వనదేవతలైన సమ్మక్క సారలమ్మ దర్శనం కోసం మేడారానికి వెళ్లాలనుకునే భక్తుల కోసం హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. హెలి టాక్సీ సంస్థ తెలంగాణ ప్రభుత్వం బెంగళూరుకు చెందిన తుంబి ఏవియేషన్ సహకారంతో హెలికాప్టర్ సేవలను అందించేందుకు సిద్ధమైంది. జాతర మొదలయ్యే ఈ నెల 21 నుంచి 25వ తేదీ వరకు హెలికాప్టర్ సేవలు అందించనుంది. జాతరకు త్వరగా వెళ్లి రావాలనుకునే భక్తులు హైదరాబాద్, హన్మకొండ నుంచి ఈ హెలికాప్టర్ సేవలను వినియోగించుకోవచ్చు. హన్మకొండ మేడారం, హన్మకొండ షటిల్ సర్వీసుల్లో ఒక్కరికి 28,999 రూపాయల టికెట్ ధర నిర్ణయించారు. ఈ ప్రయాణంలో భక్తులు హన్మకొండ నుంచి బయలుదేరి మేడారానికి హెలికాప్టర్లలో దిగొచ్చు. అక్కడ వీఐపీ దర్శనం అనంతరం తిరిగి హన్మకొండలో దింపుతారు. 20 నుంచి 30 నిమిషాల్లో హన్మకొండ నుంచి మేడారానికి తీసుకువెళ్లే విధంగా ఏర్పాట్లు చేశారు. మేడారంలో ఏరియల్ వ్యూ క్రింద 7 నిమిషాల పాటు గాలిలో తిప్పేందుకు ఒక్కొక్కరికి 4,300 రూపాయలు తీసుకుంటారు. హైదరాబాద్ నుంచి మేడారానికి కూడా ప్యాకేజీని ప్రకటించారు. 6 సీట్ల సామర్థ్యం కలిగిన చాపర్లో ఒక్కొక్కరికి 95,833 రూపాయలు టికెట్ ధర ఉందని సంస్థ వెల్లడించింది. బేగంపేట ఎయిర్పోర్టు నుంచి హెలికాప్టర్ను నడిపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వివరాలకు 7483432752 మరియు 9400399999 నెంబర్లలో సంప్రదించవచ్చునని సంస్థ తెలిపింది.
దిగేటప్పుడు కొట్టాలి నేను ఇక పట్ట.